Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవనిని ఎలాగైనా చంపాలని వికాష్ అవని తలపై గట్టిగా కొట్టడంతో అవని ఎదురు తిరుగుతుంది, పోరాటం చేస్తుంది. ఇంతలో నాగమ్మ రావడంతో ప్రాణభయంతో వికాష్ పారిపోతారు. అవనిని ఇక కార్లో శ్రీకరే హాస్పిటల్కి తీసుకువచ్చి జాయిన్ చేస్తూ బాధపడుతూ ఉంటారు శ్రీకర్. శ్రీకర్ ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో ఇక ఫోన్ చేస్తారు. అవని విషయం చెప్తారు శ్రీకర్. అవని హాస్పిటల్లో ఉందా? అదంతా నీ మీద తోస్తుంది ఆ సుజాత, త్వరగా ఇంటికి వచ్చే అని చెప్పి హెచ్చరిస్తూ ఉంటారు వేదవతి కుటుంబం. శ్రీకర్ మాత్రం అవని వైపు ప్రేమగా జాలిగా చూస్తూ ఉంటారు. సుజాతకి ఫోన్ చేసి విషయం చెప్పడంతో హుటాహుటిన సుజాత హాస్పిటల్కి చేరుకుంటుంది. సుజాత శ్రీకర్ దగ్గరికి వస్తుంది. శ్రీకర్, అవనికి ఏమైంది అనగానే, తెలీదు, ఎందుకంటే కొంతమంది అవనిని కాపాడమని నన్ను వేడుకున్నారు, నేను హాస్పిటల్కి తీసుకువచ్చాను. అవనికి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, యాక్సిడెంట్ అయితే కాదు అని అంటారు శ్రీకర్. పాపం సుజాత చాలా బాధపడుతూ, అవని ఎందుకు ఎందుకు నీకు ఈ కష్టాలు, నువ్వు ఒంటరి దానివి, నీ కూతురు ఎక్కడుందో తెలీదు, ఆయన సమస్యలతో పోరాడుతున్నావు, కానీ ఆ భగవంతుడికి నీపై జాలి లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. శ్రీకర్ అదంతా వింటూ పాపం తను కూడా బాధపడతారు. ఇటువైపు వేదవతి వాళ్ళు శ్రీకర్కి రమ్మనడంతో అర్చన వేదవతికి చెప్తుంది, పెద్దమ్మగారు ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? అటువైపు అవని గారు చావు బ్రతుకులతో పోరాడుతున్నారు, మీరు ఎంతైనా తన అత్తగారు కదా, అలాంటప్పుడు హాస్పిటల్కి వెళ్దాం రండి అనగానే, ఏంటి ఈ పిల్ల మన ఇంటికి పెత్తనం చేస్తుంది, అమ్మా ఈ పిల్ల మాటలు అస్సలు వినద్దు, ముందు శ్రీకర్కి ఇక్కడికి రమ్మని చెప్పు, వాడిని పోలీస్ స్టేషన్లో అయినా పెట్టిస్తుంది ఆ సుజాత అని అంటారు కృష్ణబాబు. మీరు ఏమైనా అనుకోండి, నేను అవని గారిని చూసేసి వస్తాను అని చెప్పి అర్చన హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా డాక్టర్ ఇక అవనికి ట్రీట్మెంట్ చేస్తూ బయటికి వస్తారు. సుజాత బాధపడుతూ అడుగుతూ ఉంటుంది, మా చెల్లికి ఎలా ఉంది డాక్టర్ అనగానే, తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, తన తలపై బలంగా కొట్టడం వల్ల చాలా బ్లడ్ అనేది పోయింది, కానీ తను అక్షయ అక్షయ అని కలవరిస్తుంది, అంటే తనకు కావలసిన వ్యక్తే, ఒకవేళ అక్షయ వచ్చి తనని పిలిస్తే కొంచెం కోలుకోవచ్చు, లేకపోతే మేమేమీ చెప్పలేము అని చెప్పి డాక్టర్ వెళ్ళడంతో పాపం సుజాత శ్రీకర్ చాలా బాధపడుతూ ఉంటారు.
శ్రీకర్ అవని తన్ని అప్పుడప్పుడు రక్షించడం, తనతో ప్రేమగా మాట్లాడడం, అలాగే వరలక్ష్మి వ్రతంలో ఒక్కరోజు మొగుడు అని చెప్పి భోజనం ప్రేమగా పెట్టడం ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అవని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ మన ఇద్దరి మధ్య ఈ పొరపొచ్చులు వచ్చాయి. అవి ఎలా పోతాయో తెలీదు, కానీ నిన్ను ఈ పరిస్థితిలో చూడలేకపోతున్నాను. భార్యాభర్తల బంధం అంటే ఒకరి ప్రాణం ఒకరిది అంటారు. ఎందుకు ఎందుకు నిన్ను ఇక్కడే ఉండాలని లేదు, నీతోనే ఉండాలనిపిస్తుంది. నువ్వు త్వరగా కోలుకోవని అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంతలో అర్చన వస్తుంది. అర్చన పరుగు పరుగున వచ్చి అవని అమ్మకి ఎలా ఉంది అని అడుగుతుంది. ఇంతకీ మీ అమ్మ వాళ్ళు రాలేదు కదా శ్రీకర్, ఎందుకు వస్తారులే, నా చెల్లి ఏ తప్పు చేయకపోయినా నిందలు మోస్తుంది. ఇప్పుడు అది ప్రాణాపాయ స్థితిలో ఉన్నా వాళ్ళ గుండె కరగటం లేదు. నువ్వు కూడా ఇక్కడ ఎందుకున్నావు, వెళ్ళిపో. కానీ ఒకటి మాత్రం నిజం, నా చెల్లికి ఈ పరిస్థితి రావడానికి కారణం మీ ఇంటి వారే అయ్యుంటుంది అని అంటుంది సుజాత. ఎందుకలా అంటారు? ఎప్పుడు మా అమ్మ వాళ్ళపై నింద వేయొద్దు, ఇప్పుడు అవని కోలుకోవాలి అని అంటారు శ్రీకర్. తను కోలుకోవాలి అంటే తన తన అత్తింటి వారు తనకి సపోర్టుగా ఉండాలి శ్రీకర్. ఒక భర్త అన్నాక నలుగురు నాలుగు మాటలన్నా వాళ్ళకి ఎదురు తిరగాలి. నా భార్య తప్పు చేయలేదని నువ్వు నిలబడాలి. కానీ నువ్వే తనని అనుమానిస్తూ అవమానిస్తూ తన మనసుని గాయపరుస్తున్నావు. అవని ధైర్యంగా ముందుకు వెళ్తుంది, కానీ తన మనసు నిండా కొండంత బాధ ఉందని నువ్వెప్పుడు గుర్తిస్తావు అని అంటుంది సుజాత. అర్చన అవని గది దగ్గరికి వస్తుంది. అమ్మా, నన్ను కలవరిస్తున్నావు, నేను మారువేషంలో నిన్ను కాపాడుకోవాలనుకుంటున్నాను. అమ్మా నాన్న కలవాలని చెప్పి ఆ భగవంతుడు, ఆ అమ్మవారు, ఆ భవానీ అమ్మ నా రూపం మార్చింది. కానీ మీ ఇద్దరూ దూరంగానే ఉంటున్నారు. నువ్వు ఈ పరిస్థితిలో ఉండడం నిన్ను చూడలేకపోతున్నానమ్మా, నీ అక్షయని నేనే అని చెప్పి బాధపడుతూ పాపం తన దగ్గర మాట్లాడుతూ ఉంటుంది అర్చన. ఇక అవని చెవులకి వినిపిస్తూ ఉంటుంది, నేనే అర్చన, నేనే అర్చన అని. ఇక ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి, అమ్మా అక్షయ, నువ్వు నా అక్షయవి కదా, నువ్వు నా అక్షయవి కదా అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి స్పృహ రావడంతో సుజాతకి శ్రీకర్కి చెప్తారు. ఇక ఇద్దరు పరుగు పరుగున వస్తారు. వాళ్ళిద్దరినీ చూడగానే, నా అక్షయ, నా అక్షయ నా దగ్గర ఉంది, కావాలంటే చూడండి డాక్టర్, నాకేమీ కాలేదు, ఈ అమ్మాయి నా పాప, నా పాప నా దగ్గరికి వచ్చేసింది అనగానే, అవని ఇప్పుడు ఎలా ఉంది, తను అక్షయ్ కాదు, తను అర్చన అనగానే, ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారేంటి, ఇది నా కన్న కూతురు, నా కన్న కూతుర్ని ఈ కన్న ప్రేమ గుర్తించలేదా, నువ్వెవరు అని అంటుంది. ఇక అవనికి తన మైండ్ అనేది డిప్రెషన్లోకి వెళ్ళిందని డాక్టర్ గుర్తిస్తారు. అందరినీ బయటికి వెళ్ళమంటారు. డాక్టర్ మరోసారి అవనికి చెకప్ చేసి తను గతం మర్చిపోయిందని తెలుసుకుంటారు. బయటికి వచ్చి ఇక తను మీకు ఏమవుతారు, హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు భర్తని సైన్ చేశారు. తన తలకి బలం బలమైన గాయం తగలడం వల్ల తను జరిగిన విషయాలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు ఆ పాపని తన కూతురుగా అనుకుంటూ మనసుకి ప్రశాంతత కలిగించుకుంటున్నారు. కొన్ని రోజులు తను ఇలాగే ప్రవర్తిస్తారు. తను అనుకోని సంఘటన తన పాప గురించి తను ఎంతగానో మానసిక క్షోభపడింది. ఇప్పుడు ఆ పాప దగ్గరైందన్న ఆనందంతో తన గతమే మర్చిపోయింది. తను ఇప్పుడు చిన్న పిల్ల కంటే ఎక్కువగా ఎక్కువ, ఎందుకంటే తన గతం తను మర్చిపోయింది. తనని రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము, ప్రాణభయం అయితే లేదు అని చెప్పి డాక్టర్ చెప్పి వెళ్ళిపోవడంతో పాపం సుజాత చాలా బాధపడుతుంది. ఇక శ్రీకర్ అవనిని చూస్తూ, అవని నీ గతమంతా మర్చిపోయావా? ఇప్పుడు నిన్ను చూస్తుంటే బాధతో పాటు జాలితో పాటు నాకు నా మీద కోపం వస్తుంది అని అనుకుంటారు శ్రీకర్. తెల్లగా తెల్లవారుతుంది. వేదవతి కుటుంబం అంతా హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. చూసారా అత్తయ్య, ఆ అవని కోసం శ్రీకర్ రాత్రనక పగలనక హాస్పిటల్లోనే ఉంటున్నాడు. మనం రావాలని ఆ సుజాత గట్టిగా కోరుకుంటుంది. మనం వెళ్ళొద్దత్తయ్య అనగానే ప్రసాదరావు అంటారు, వేదవతి ఎవరో చెప్పిన మాటలను బట్టి మనం ఆలోచించకూడదు. ఎంతైనా ఈ ఇంటి చిన్న కోడలు, మనం వెళ్ళి అవనిని ఒకసారి పలకరిద్దాము అనగానే, ఇంకా మీరేం మాట్లాడుతున్నారు? ఆ అవనిని పూజ బుట్టలో తీసుకొచ్చి పూజ మందిరంలో పెట్టి నేను పూజ చేయాలా అనగానే, ఇందులో అవని తప్పేం చేసింది? అమ్మవారి విగ్రహాన్ని కూడా మనకి తీసుకువెళ్ళమంది. కానీ ఆ విగ్రహం ముట్టుకోగానే నువ్వు కనీసం పైకి ఎత్తలేని పరిస్థితి. ఇదంతా దేవుడు నీకు వేసిన శిక్ష వేదా, కానీ నువ్వు అదేమీ గ్రహించటం లేదు. మనందరినీ ప్రాణాపాయ స్థితి నుండి కాపాడాలని అమ్మవారిని జాతరకి తీసుకొచ్చింది. కానీ అప్పుడు అవనిని నువ్వే అవమానపరిచావు. ఇప్పుడు అవని చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉందని రాత్రి శ్రీకర్ చెప్పాడు. ఒక్కసారి చూసి వద్దాము అని అంటారు ప్రసాదరావు. ఇంతలో అర్చన వస్తుంది. అర్చన చూడగానే, అమ్మా అర్చన ఎలా ఉంది, అవనికి ఎలా ఉంది అనగానే, ఏం చెప్పాలి పెద్దయ్యా, అవని అమ్మ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అవని అమ్మ మనందరినీ మర్చిపోయింది, నన్ను తన కూతురు అని అంటుంది అనగానే వేదవతి అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇటువైపు శ్రీకర్ అలాగే నిహారిక, అమ్మో అది ఇప్పుడు గతం మర్చిపోయిందా? అలా అయితే అన్నపూర్ణాదేవిని ముక్కు పుడకని ఈజీగా ఇంటికి తీసుకురావచ్చు. పోనీలే, అది చావకుండా మతిస్థిమితం పోయింది. మతిస్థిమితం పోతే ఇక మనిషిగానే లెక్క ఉండదు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలీదు అని అనుకుంటారు ఇద్దరూ. ఇది ఇలా ఉండగా ఇక సుజాత అవనిని ఇంటికి తీసుకుని వస్తుంది. అవని మాత్రం శ్రీకర్ చేతిని గట్టిగా పట్టుకొని, ఏంటి మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు నా భర్త కదా, మీరు నేను ఒక్కచోటే ఉండాలి. నువ్వు నా అక్కవా? సరే సరే అక్క ఇంటికి వెళ్దాం పదా అని అంటుంది అవని. అవని మాటలకి పాపం బాధపడుతూ ఉంటారు సుజాత, నరసింహ అలాగే శ్రీకర్. ఇక సుజాత ఇంటికి తీసుకుని వస్తుంది అవనిని. ఇక శ్రీకర్ కూడా అక్కడే ఉండడంతో శ్రీకర్ నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటుంది సుజాత. ఇంతలో అవని నేను కూడా వెళ్తాను అని చెప్పి శ్రీకర్ చేతిని పట్టుకుంటుంది గట్టిగా. శ్రీకర్ తనని చూస్తూ ఉంటారు. ఏంటండి మీరు నా భర్త కదా, మరి మీరెక్కడుంటే నేను అక్కడే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటువైపు శ్రీకర్కి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంతలో సత్య వస్తాడు. అవని అవని నీకేమైంది? ఇదిగో వీళ్ళే నీకేదో చేశారనుకుంటా అనగానే సత్య తెలియకుండా ఏం మాట్లాడద్దు, అవని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, అవనికి ఇప్పుడు మతి స్థిమితం లేదు అని అంటుంది సుజాత. ఒక్కసారిగా సత్య షాక్ అవుతాడు. అవని నీకు మతి స్థిమితం లేకపోవడం ఏంటి? నేను నేను పెద్ద డాక్టర్స్ దగ్గరికి తీసుకువెళ్తాను అనగానే నోర్మొయ్, నువ్వెవరు తీసుకువెళ్ళడానికి అవనికి? నేను ఉన్నాను కదా, అయినా ఎప్పుడు ఏది జరిగినా నువ్వెందుకు వస్తావు అనగానే నేను అవని స్నేహితుణ్ణి, అవనికి కష్టాలు వచ్చినప్పుడు ఆదుకోవాలనుకున్న స్నేహితుణ్ణి, నువ్విప్పుడు నీ భార్య అవని అని చెప్పి ప్రేమ ఒలకబోస్తున్నావు, తనకి పరిస్థితి రావడానికి కారణం నువ్వే కదా అని అంటారు సత్య. నేను కాదు నువ్వే, నీ వల్లే మా కుటుంబంలో కలతలు చెందాయి, నా భార్యని నిన్ను అనుమానించే స్థితికి వచ్చింది, కానీ ఇప్పుడు కూడా నువ్వు మా మధ్యకి వచ్చావంటే బాగోదు అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. ఆపండి, ఎందుకు గొడవ పడతారు? చూడు సత్య, అవనికి ఇప్పుడు మతి స్థిమితం లేదు, తన్ని చిన్నపిల్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ చెప్పారు అని అంటుంది సుజాత. సరే సుజాత గారు, మనం అవనిని చూసుకుందాము, పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి తన మతిని తిరిగి తీసుకొద్దాము, ఇప్పుడు వీళ్ళతో మనకి అవసరం లేదు అనగానే మాతో నీకు అవసరం లేదు అంటున్నావేంటి? అవని నా భార్య సుజాత వదిన, నేను అవనిని ఇంటికి తీసుకువెళ్తాను, నేను తనకి మతి స్థిమితం తిరిగి తీసుకొస్తాను, నాతో పాటు రా అనగానే వస్తా వస్తా నేను వెళ్తానక్క, మళ్ళీ వస్తాను అని చెప్పి అవని సరదా పడుతూ ఇక శ్రీకర్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. సత్యకి కోపం వస్తూ ఉంటుంది, ఏమీ చేయలేక అలాగే ఉండిపోతారు. ఇదేంటి అవనికి మతి స్థిమితం పోయి శ్రీకర్తో వెళ్తుంది, నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, తను ఎలాగున్నా నేను యాక్సెప్ట్ చేస్తాను అని అనుకుంటారు సత్య.
ఇక సత్యతో శ్రీకర్తో అవని వస్తూ వస్తూ చెయ్యి ఒక్కసారిగా విదిలించుకొని పరుగు పరుగున వెనక్కి వస్తూ ఉంటుంది. శ్రీకర్ షాక్ అవుతారు. సత్య హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో సుజాత, అమ్మా అవని నేను వస్తాను అని చెప్పి అనగానే, అక్క నేను ఎందుకు వచ్చాననుకున్నావు? ఇక్కడ మా అత్తవారింటి దేవుడు ఉన్నాడు, ముక్కు పుడక ఉంది. మరి మా అత్తవారింటికి నేను ఆ రెండు తీసుకువెళ్లకుండా ఎలా ఉంటాను? అందుకే అన్నపూర్ణాదేవిని ముక్కు పుడకని మా అత్తవారింటికి తీసుకువెళ్తాను అని చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీకర్, సత్య, నరసింహ, సుజాత షాక్ అయిపోతారు. ఏంటి, మతిస్థిమితం లేని అవనికి అమ్మవారు మాత్రం గుర్తున్నారా? ముక్కు పుడక గుర్తుందా? అవని ఇప్పుడు నీకు ఎలాగుంది అనగానే, నాకు బాగానే ఉంది. ఈ ఇంటి ఇలవేల్పు మా ఇంటి విలువేల్పు అవ అన్నపూర్ణ అమ్మవారు. ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అందుకే నేను మా ఆయన మా అత్తారింటికి ఇది తీసుకెళ్ళిపోతాం అని చెప్పి అమ్మవారి విగ్రహాన్ని చేత్తో పట్టుకొని ముక్కు పుడకని పట్టుకొని శ్రీకర్తో తన అత్తవారింటికి బయలుదేరుతుంది అవని. సుజాత నమస్కరిస్తూ ఉంటుంది. మతి స్థిమితం పోయినా నా చెల్లికి దేవుడు తోడు ఉన్నాడని ఇంకొకసారి రుజువు చేశావు సత్య. అది అత్తవారింటికి తన గతం గుర్తు లేకపోయినా వెళ్తుంది, ఖచ్చితంగా దేవుడు తన వెంట ఉంటాడు అని చెప్పి అంటుంది సుజాత. ఇక సత్య ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతారు. ఇటువైపు వేదవతి వాళ్ళ కుటుంబం ఇటు అటు తిరుగుతూ శ్రీకర్ దగ్గరికి వెళ్ళాలనుకునేసరికి శ్రీకర్ అవనితో అమ్మవారితో ముక్కు పుడకతో ఇంటికి వస్తూ ఉంటారు. నిహారిక, కృష్ణబాబు, వేదవతి అందరూ స్టన్ అయిపోతారు. ఇక అవని కుడికాళ్ళు పెట్టి ఇక ఇంటి లోపలికి అన్నపూర్ణాదేవి ముక్కు పుడకతో అడుగు పెడుతుంది. వేదవతి కొండంత సంబరంతో అమ్మవారిని చూస్తూ ఉంటుంది. కానీ ఇంట్లో ఎవరికి అవనికి గతం గుర్తులేదని తెలియకపోవడంతో షాక్ అవుతూ ఉంటారు. ఇక శ్రీకర్, అమ్మ అన్నపూర్ణాదేవిని ముక్కు పుడకని అవని ఇంటికి తీసుకొచ్చింది. అలాగే తన చేతులతోనే త ఆ అమ్మవారి గదిలోకి అమ్మవారిని ప్రతిష్ఠించాలి అని అంటారు. ఇక అవని చాలా శ్రద్ధ భక్తులతో అమ్మవారిని ఇక గదిలో కొలువుంచుతుంది. ఇక అవనిని చూడగానే వేదవతి, ఇక నువ్వు దయచేయచ్చు అనగానే, అమ్మ అవనికి గతం మర్చిపోయింది, ఇప్పుడు తను ఒక చిన్న పిల్ల, నన్ను భర్తగా గుర్తుపెట్టి ఇదిగో ఈ అర్చనని తన కూతురు అనుకుంటుంది. అందుకే అవనితో పాటు అన్నపూర్ణాదేవి మన ఇంటికి వచ్చారు. అవనిని ఈ పరిస్థితిలో నేను ఎక్కడా వదలాలనుకోవటం లేదు, అవనిని మన ఇంట్లోనే ఉంచాలనుకుంటున్నాను. అవని నాతో పాటు రా అని చెప్పి తన రూమ్కి తీసుకువెళ్ళి తన పెళ్లి ఫోటోని చూపిస్తూ ఉంటారు శ్రీకర్. అవని చూస్తూ ఉంటుంది ఆ రూమ్ అంతా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.